Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. మహింద్రా XUV 500 W6 variant అండి. W6 variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 49,000 అయితే తిరిగింది. 49,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, 100% non accidental vehicle అండి. First owner vehicle, 100% non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే మీకు ఒక 60 to 70% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. ఆగే ऊपर कैप निकाल देना।
ये पूरा ओपन करो।
ఓపెన్ నికాల్ దో. ఒకసారి చూడొచ్చండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది. ఒకసారి చూడొచ్చు, టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ ఇది. పైన క్యాప్ అయితే నేనే తీసేసినాను, ఎందుకంటే ఇంజన్ లోపల క్లియర్ కనపడుతుంది అన్నట్టు మొత్తం క్యాప్ అయితే తీసేసినాను. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు, ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. చూడొచ్చండి మీరు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ యొక్క సెట్ మార్కింగ్స్, కంపెనీ యొక్క స్టిక్కర్స్ చూడొచ్చు. ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఒరిజినల్ వెహికల్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. బండి అయితే ఒరిజినల్గా ఉంది. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఒరిజినల్గా అయితే ఉందండి బండి. చూసుకోవచ్చు. హెడ్ లైట్ల మీద కంపెనీ యొక్క స్టిక్కర్స్, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కానీ కంపెనీ యొక్క సీల్డ్ అయితే ఉంది వెహికల్కి. అలా కాదు భయ్యా, క్యాప్ डाल दो, బయటగా బయటగా క్యాప్ डाल दो, డౌన్ కర్ దో.
ओके, डाउन करना नहीं? ओके।
ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. మీకు సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. 100% original vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే మీకు ఒక 50 to 60% tyre condition ఉంది. ఒకసారి చూసుకోవచ్చు మీరు. W6 variant అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి. నిన్న మీ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడైనా కానీ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్గా అయితే ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు అండి మీరు. 4 విండోస్, పవర్ విండోస్ అయితే ఉంటాయి. Power steering, central locking system, company fitted music system అన్నీ ఉంటాయి. సీట్ కవర్లు చూసుకున్నట్టయితే కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి.
రీడింగ్ చూసుకున్నట్టయితే 49,000 తిరిగిందండి. 49,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. 49,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది. ఆటోమేటిక్ ఏసీ అనేది ఉంటుంది. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి వెహికల్కి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది, చూడొచ్చండి మీరు. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. Vehicle 100% original vehicle. Auto climate control AC ఉంటుంది వెహికల్కి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఒకసారి చూడొచ్చు, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. కవర్లు కూడా తీయలేదండి, అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నట్టయితే కూడా చాలా నీట్గా అయితే ఉంది. కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక 50 to 60% back side tyres కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ ఏ విధంగా అనేది కూడా చాలా నీట్గా అయితే ఉంది బండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఒరిజినల్ బండి, 100% non accidental vehicle. W6 variant అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పంచింగ్తో సహా అదే విధంగా అయితే ఉందండి. ఒకసారి చూడవచ్చు మీరు. జాక్, జాక్ రాడ్, పానా ఇవన్నీ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. భయ్యా, చూస్తున్నారు కదా వెహికల్ ఎట్లుందన్నది. స్టాండింగ్ అయితే చాలా నీట్గా అయితే కనబడుతుందండి వెహికల్. చాలా అంటే చాలా బాగుందండి బండి. బండి యొక్క స్టాండింగ్ చూస్తున్నట్లయితే ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా అయితే ఉంది. భయ్యా, కెమెరా పక్కన
बताना छोड़ दो।
ఆన్ మీ కెమెరా.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. 2016 మోడలు మహింద్రా XUV W6 variant, మే బండి అండి. 2016 మే బండి. మే ఈ నెల 15 తేదీ అయితే ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. మనం ఎవరైతే తీసుకుంటామో వాళ్ళ పేరు మీద థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టిస్తారు వెహికల్కి. వెహికల్ అయితే 100% original vehicle, non accidental vehicle. 2016 model, మే నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 49,000 తిరిగిందండి. 49,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Original vehicle, non accidental vehicle. Bonnet, dickey, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి మీకు 80 టు 90% ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి మీకు 50 టు 60% వరకు బ్యాక్ టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఒక 50-60% వరకు స్టెప్నీ టైర్ అయితే ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్కి రెండు కీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,50,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదు. కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. 6,50,000 కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే మీకోసం తీసుకొస్తుంటాను. Thanks for watching, bye. Vehicle అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎవరు కూడా కావాలంటే వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి.